హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శుక్రవారం కదా, పొద్దున్నే లేచాను. ఈ విధంగా గడపంతా మంచిగా కడిగేసి బియ్యం పిండితోని ముగ్గు వేస్తున్నాను అనమాట. అత్తయ్య వేస్తుంది ముగ్గు. అత్తయ్య చాలా బాగా వేస్తుందండి ముగ్గులు. అలాగే నేను మంచిగా గుమ్మం ముందంతా మంచిగా కడిగి ఇలా ఎర్రమట్టితో అలికి పెట్టానన్నమాట. ఈ ఎర్రమట్టితో అలకడం వల్ల చాలా విశేషమై విశేషంగా ఉంటుందండి. మన ఇంటికి చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఏదో ఒక రూపంలో మనకు మంచి అనేది జరుగుద్దండి. మంచిగా ఆర్థిక పరిస్థితి అనేది మస్తు మెరుగవుతుంది. ఎర్రమట్టితో ఒకసారి అలికి మీరు ముగ్గు వేసి చూడండి. అలాగే గడప ముందు కూడా దీపాలు పెట్టుకోవాలండి. శుక్రవారము, మంగళవారము చాలా మంచి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇలా పొద్దున్నే నేను ఈ విధంగా, నాది పైన ఇల్లైనా అపార్ట్మెంట్ అయినా నేను గుమ్మం ముందు మాత్రం ఈ విధంగా ముగ్గు అనేది వేసుకుంటానండి. చాలా చీకటిగానే ఉంది, ఇప్పుడు చీకట్లోనే లేసానండి. బ్రహ్మముహూర్తంలోనే ముగ్గు అనేది ఫ్రైడే రోజు వేసుకుంటాను. అత్తయ్య అయితే మెలికల ముగ్గులు చాలా బాగా వేస్తుందండి. ఇవి ఎప్పటి నుంచో ఆమె చిన్నప్పట్లో నుంచి మంచిగా ముగ్గులు ఇట్లా మెలకల ముగ్గులు వేస్తుంది అనమాట. ఇలాంటివి శుక్రవారాలలో వేసుకుంటారంట అత్తయ్య వాళ్ళు, అందుకనేసి వేయమన్నాను. ఎక్కువగా నాకైతే మెలికల ముగ్గులు అనేవి రావండి. మెలికల ముగ్గులు అనేవి నాకు రావు. అత్తయ్య అయితే మంచిగా వేస్తుంది. అసలు ప్రింటింగ్ మిషన్ కూడా పనికిరాదనుకుంటా, అంత బాగా వేస్తుందండి. చేయితోటే మస్తు ముగ్గులు వేస్తుంది అనమాట. ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు కూడా వస్తాయి అత్తయ్యకి. ఇంకా నాకు వచ్చి వాకిలి లేదు కదా, కొంచెం ప్లేసే కాబట్టి ఈ విధంగా వేస్తుందనమాట. శుక్రవారం వచ్చి ఇలాంటి మెలికల ముగ్గులు వేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం అనేది తొందరగా దొరుకుతుందంట అత్తయ్య చెప్తుంది. మంచిగా మెలికల ముగ్గులు అందరు నేర్చుకోండి, ఈ విధంగా వేసుకోండి ఇంటి ముందు, చాలా మంచి జరుగుద్దండి. నేనైతే ప్రతి శుక్రవారం మంచిగా విశేషంగా ముగ్గు అనేది వేసుకుంటానన్నమాట నాకు వచ్చిన దాంట్లో నేను. అలాగే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా ఉంటుంది వాకిలి. తెల్లవారినాక మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం చీకటిగా ఉంది. అలాగే చూడండి మంచి ఇంకా తెల్లారలేదండి, ఇదంతా చీకటే, ఇంకెవరూ లేవలేదు. ఎవరో ఒక్కరు అలా ముగ్గులు వేసుకుంటున్నారు. కానీ నాకైతే ఫ్రైడే అయితే ఖచ్చితంగా నేను బ్రహ్మముహూర్తంలోనే ముగ్గు వేసుకుంటాను. బ్రహ్మముహూర్తంలోనే ఇంట్లో దీపారాధన కూడా చేసుకుంటానండి. ఎందుకంటే సిటీ కాబట్టి తక్కువ మందే లేస్తారు. ఇంక ఈ విధంగా ఫైనల్గా ముగ్గు అనేది వచ్చింది. ఇంకా ఎర్రమట్టి అలికేసినాక చూడండి ఎంత అందంగా ఉందో. తమలపాకులు పెట్టేసి మంచిగా దీపాలు అనేది పెడతానండి. పూలు పెట్టి, ఉత్తి దీపం పెట్టకూడదు, తమలపాకులు పెట్టి పెట్టాలి. అలాగే ఇంకా దీపారాధన అనేది స్టార్ట్ చేసేసానండి. దీపారాధన చేసేటప్పుడు మనం అగ్గిపెట్టెతోని డైరెక్ట్ వెలిగించకూడదు. ఇట్లా మనం హారతి ఇచ్చేది ఉంటుంది కండి, దాంట్లోనే మనం ఆయిల్ పోసి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించి ఈ విధంగా దీపాలని పెట్టాలండి. డైరెక్ట్గా మనం దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఈ విధంగా వెలిగిస్తేనే శాస్త్రం ఈ విధంగా వెలిగించాలని చెప్తుందండి. ఎందుకంటే నేను చిన్నప్పుడు తెలియక ఆ విధంగా వెలిగించుకునే వాళ్ళం. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఈ హారతి దాంతోనే వెలిగిస్తానండి. అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి, పెళ్ళైన దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళు చెప్పారనమాట ఇలానే చేయాలనేసి. ఎక్కువగా తెలంగాణలో సాంప్రదాయాలు అనేవి ఎక్కువ సాంప్రదాయాలు అనేవి నాకు తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చినాక అత్తయ్య వాళ్ళు దగ్గర నేర్చుకున్నాను చాలా వరకు. ఇంకా చిన్నప్పటి నుంచి ఇల్లంతా మంచిగా శుభ్రంగా పెట్టుకోవడం, ఇంకా దేవుడికి పూజలు చేయడం అనేది కొంచెం ఎక్కువే. ఇంకా ఇదేమో ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ వచ్చేసి ఇదంతా మాకు పైన అండి. ఇక్కడ కనిపిస్తున్న తులసి చెట్టు అయితే అసలు నేను ఊహించకుండా వచ్చిందండి. తానంతట అదే మొలిసిందనమాట చెట్టు. ఎప్పటి నుంచో తులసి చెట్టు తెచ్చుకోవాలి అనుకున్నాను, కానీ కుదరలేదండి. పైన బాగా ఎండ ఉంటుంది, నాకు ఇంకెక్కడ ప్లేస్ లేదు కింద పెట్టుకోవడానికి. ఇల్లు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, అందుకనేసి ప్లేస్ లేదనేసి నేను తులసి మొక్కని తెచ్చుకోలేదనమాట. ఎందుకంటే శుభ్రమైన ప్లేస్లోనే తులసి మొక్క ఉండాలనేసి అలా అనేసి నేను తీసుకొచ్చుకోలే. కానీ తులసి మొక్క అనేది నాకు వచ్చేసిందండి. నేను విత్తనం వేయలేదు, అసలు చెట్టు వేయలేదు. రెండు చెట్లు వచ్చినాయండి. మంచిగా వాటర్ పోస్తున్నా, పెద్దగా అయినాయి. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. విష్ణు తులసి వచ్చిందండి. ఎందుకంటే విష్ణుమూర్తిని బాగా పూజిస్తానండి నేను, అందుకనేసి విష్ణుమూర్తి మా ఇంటికి వచ్చారేమో అనిపించింది అనమాట. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది తులసి మొక్క చూసినాక. ఇక్కడేమో ఇంకా కొంచెం పుదీనా కూడా పెట్టాను. ఎండలు కదండి, ఎండలకి వచ్చి చెట్లు అనేవి కొంచెం ఫ్రెష్గా లేవన్నమాట. తులసి మొక్క అయితే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా పెద్దగా అయిందండి. ఇక్కడ చుట్టూ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి చాలా పెద్దగా ఉంటుందండి మా ఇంటి పైన, చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. అంటే ఇక కింద కూడా సిక్స్ హౌజెస్ ఉంటాయి కాబట్టి ఇల్లు అనేది చాలా పెద్దగా ఉంటుందండి. ఇట్లా చుట్టుపక్కల ఈ విధంగా ఎంటీ ల్యాండ్లు అనేవి ఉంటాయి. అక్కడైతే మాకు పార్క్ అనేది ఉంటుందండి. చుట్టూ మంచిగా ప్రశాంతంగా ఉంటుంది, మంచి గాలి వస్తుందండి ఈవినింగ్ మాత్రం పైకి ఎక్కామంటే. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తే మాత్రం లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.